ప్రభు పక్షాన ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ సమయంలో ప్రతి వారం మనం యవనస్తులను గూర్చిన విషయాలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆ వాక్యాల చేత మీరందరూ దీవించబడ్డారని నేను నమ్ముచు ఉన్నాను. దేవుని వాక్యం శక్తి కలిగింది. వాక్యం చేత మనం గడిచిన వారాల్లో విన్నాం కదా, యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? దేవుని వాక్యమును బట్టే. కాబట్టి వాక్యం శక్తి కలిగింది. అందుకని కొన్ని విషయాలు మనము ఈరోజు యెషయా గ్రంథము నుంచి నలభైవ అధ్యాయంలో ముప్పైవ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. అందులో యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అనే విషయాన్ని నలభై ముప్పైవ వచనం యెషయా గ్రంథం, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అని మనము చూస్తున్నాం. యవన ప్రాయము చాలా బలమైంది, చాలా విలువైంది. అయితే అదే యవన ప్రాయంలో తొట్రిల్లుతారు అని దేవుని వాక్యం చెప్పబడతా ఉంది. కొన్ని విషయాలు ఈ రాత్రి మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే, ప్రసంగి గ్రంథంలో పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూద్దాం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే అని చెప్తున్నాడు. మనిషి యవన దశలో తొట్టిల్లుతాడు, పడిపోయే అవకాశం ఉంటుంది, దారి తప్పే అవకాశాలు ఉంటాయి. తమ తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ప్రమాదాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని అపాయాలు వారి జీవితాల్లో ఎదురవుతాయి.
అందుకని ఏమంటున్నాడంటే అలాంటి రోజులు రాకముందే అంటున్నాడు, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు సంవత్సరములు రాకముందే. అవి రాకముందే తెలుసుకోవాలి, అలాంటి పరిస్థితులు రాకముందే. అయ్యో ఇవి నా దుర్దినాలే, ఇలాంటి రోజుల్లో నేను పడిపోయానేంటి అనుకునే రోజులు రాకముందే తెలుసుకోవాలి. అదే పదకొండో అధ్యాయం ప్రసంగి గ్రంథంలో అంటాడు తొమ్మిదవ వచనంలో, యవనుడా నీ యవనమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము అంటున్నాడు. యవనమందు సంతోషపడాలి అంటే దుఃఖపడుతూ ఉండమని కాదు, సంతోషంగా ఉండాలి. యవన కాలమందు నీ హృదయం సంతృష్టిగా ఉండాలి. కానీ నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున ప్రవర్తించాలి అనే ఈ ఆలోచనలు ఉంటాయి కదా. యవనంలో చిల్ అవ్వాలి, ఎంజాయ్ చేయాలి అని మాట్లాడుతూ ఉంటాం కదా. అలాగే హృదయం తృప్తిగా ఉండాలి, సో హ్యాపీ హ్యాపీనెస్ రావాలి, సంతోషంగా ఉండాలి అనే ఆలోచన వస్తుంది. అందుకని కోరిక చొప్పున చూసిన దాన్ని బట్టి, కంటికి నచ్చిన దాన్ని బట్టి, లేకపోతే మరి కోరికను బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు. యవన ప్రాయంలో ఇలాంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. మన కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. మనం చూసిన మన కంటికి నచ్చినప్పుడు అది వస్తువు అయినా మనిషి అయినా కావాలనిపించింది. అది యవన వయసులో వచ్చే ఆ ఒక భావన. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము అని చెప్తున్నాడు. వీటన్నిటిని బట్టి, ఈ ఆలోచనలు బట్టి, కోరికను బట్టి, ఈ నీ కంటికి నచ్చిన దాన్ని బట్టి నువ్వు ప్రవర్తిస్తే, నీకు నచ్చినట్లు నువ్వు ఉండటం వల్ల దేవుడు తీర్పులోకి తెస్తాడు. అంటే ఏమిటి, ఎప్పుడు తీర్పులోకి తెస్తాడో మనకు తెలియదు కదండి, అది ఎప్పుడో తీర్పులోకి తెస్తాడు కదా అని అనుకుంటారు. తీర్పులోకి తేవటం అంటే అర్థం ఏంటంటే, చనిపోయిన తర్వాత సంగతి కంటే బ్రతుకున్నప్పుడే మనం ఏదైతే చేస్తామో దాని ఫలితం బతుకున్నప్పుడే అనుభవించాలి.
మనం చేసే ప్రవర్తన వల్ల కలిగే రిజల్ట్, ఆ ప్రతిఫలం ఏదైతే ఉందో అదే తీర్పు తీర్చబడటం అంటే. అదే నువ్వు మంచి చేసావనుకో మంచి జరిగింది అంటే నీకు మంచి తీర్పు జరిగింది. నువ్వు చెడు చేసావు అనుకో చెడు జరిగింది అంటే నువ్వు చేసిన దానికి శిక్ష పడింది అని అర్థం. ఇదే తీర్పు. తర్వాత మనిషి చనిపోయిన తర్వాత జరిగే తీర్పు వేరు. ముందు ఉన్న తీర్పును గూర్చి ఇక్కడ చెప్పబడతాం. అందుకే అంటున్నాడు ఈ ప్రసంగి, మీ యవనమును బట్టి, మీ కోరికలను బట్టి, మీ ఇష్టమును బట్టి, మీ ఆశలను బట్టి మీరు ప్రవర్తిస్తారు, బాగానే ఉంది. దేవుడు మిమ్మలను తీర్పులోనికి తీసుకొని వస్తాడని జ్ఞాపకం చేసుకోండి అని చెప్తున్నాడు. ఇంకో మాట మనం ప్రసంగి గ్రంథం ఏడో ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే, ఎనిమిది పదకొండు, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుకపోవుట చూచి మనుషులు భయం విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేదురు. వీరు ఒక రకమైన బ్యాచ్ అన్నమాట. దుష్క్రియకు తగిన శిక్ష అంటే మనం ఏమి చేసినా కానీ దేవుడు శిక్షిస్తాడంటాడు, అట్లాంటివి ఏమి జరగలేదు కదా అని మనుషులు ఏమవుతారంట, భయం విడిచి. ఇక భయం ఉండదు వాళ్ళకి, వాళ్ళకేముండదు, భయం ఉండదు. దుష్క్రియలు చేయటం వలన ఎమ్మటనే శిక్ష రాకపోవటం వల్ల మనుషులకి ఏం కలుగుతుందంటే ఆ భయం ఉండట్లా. భయం విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. ఎప్పుడైనా చూడండి, యవన ప్రాయంలో దారి తప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? బాల్య దశలో తల్లిదండ్రులు అమ్మ అమ్మ కొడుతుందో నాన్న కొడతాడో అని భయం ఉంటుంది చిన్న వయసులో. యవన ప్రాయంకి వచ్చేసరికి మేము పెద్దవాళ్ళం అయిపోయాం, మమ్మల్ని అంటారా అని ఎదిరికిచ్చి మాట్లాడడం మొదలవుతారు. ఆ ఎదిరికిచ్చి మాట్లాడేటప్పుడు సరేలే పిల్లల్ని బాధ పెట్టడం ఎందుకులే అని తల్లిదండ్రులు కొన్నిసార్లు మౌనంగా ఉండటం వల్ల వారి భావన ఏంటో తెలుసా? ఇదివరకు ఎదిరికి చెప్తే నన్ను కొట్టేవాళ్ళు, ఇప్పుడు నన్ను కొట్టట్లేదు అంటే నేను పెద్దవాడిని అయిపోయాను, నేను పెద్దదాన్ని అయిపోయాను, కాబట్టి నన్ను ఏం అనట్లేదు అనే ఒక ఆలోచన వచ్చేసి అక్కడి నుండి ఇంకా వారి భయం విడిచి వారి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తించడం మొదలవుతారు. నేను అలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. ఎందుకని బాల్య దశలో ఉన్న భయం యవన దశలో ఎందుకు పోతుంది?
అంటే తల్లిదండ్రులు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఎందుకు కొట్టడం అనే ఒక ఆలోచన వల్ల వాళ్ళు ఏమనరు. అది పిల్లలు ఏం చేస్తున్నారు, యవన యవన ప్రాయంలో ఏమవుతుందంటే అది ఆసరా, అంటే అది ఒక అలుసుగా తీసుకొని భయం విడిచి వారు ఇంకా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం మొదలెడుతున్నారు. దీని వలన ఫలితం ఏమిటి అంటే ఒకరోజు చేసిన దానికి ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుంది. అది అనుభవించే అంతవరకు వారికి అర్థం కావట్లేదంట. అందుకనే దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుషులు ఏమవుతున్నారంటే భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి గల కారణం ఇదే. ఏమిటది? వెంటనే శిక్ష రావట్లేదు. కొంతమంది మోసం చేసి సంపాదిస్తాడు అనుకుందాం. మోసం చేసి అక్రమంగా సంపాదించేవాడికి ఏమనిపిస్తుందంటే, ఇంత సంపాదించినా నాకు ఏ శిక్ష రాలేదు కదా అని ఇంకా మోసగాడవుతాడు. ఒకడు దొంగతనం చేసి డబ్బు వస్తువులో దొంగతనం చేశాడు అనుకుందాం. దొంగతనం చేసిన తర్వాత వాడికి దొరకకుండా వాడికి శిక్ష రా వాడికి ఏ శిక్ష పడలేదు, వాడికి దొరకలా. సరే, వాడికి మనుషులు దొరకలేదు, రెండోది వాడు దేవుడు కూడా ఏమనలేదు అనే భావన వస్తుంది వాడికి. వచ్చినప్పుడు ఏం చేస్తాడు? ఇంకా చెలరేగిపోతాడు. ఇంకా కొంతమంది ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించడం, కొంతమంది మగ పిల్లలు రోడ్ల మీద అమ్మాయిలు వెళ్తా ఉంటే కామెంట్లు చేస్తూ ఉంటారు. కామెంట్లు చేసే కొంది వాడికి ఏమనిపిస్తుంది అంటే, మనల్ని ఎవడు అనేది, మనల్ని ఎవడు అంటాడు అనే అంత దమ్ము ఎవడుకుంది మనకి అనే భావన ఆడికి వచ్చినప్పుడు వాడు ఏం చేస్తాడంటే వాడికి భయం ఉండదు. ఆ భయం విడిచి వాడి విచ్చలవిడిగా వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని కామెంట్లు చేయడం మొదలెడతారు. క్రమేపీ ఏమవుతుందంటే వారికి వాయా వరసలు పోతాయి. ఎందుకంటే వరసలు చూడరు, ఎలా చూడరు, ఇంకా వాళ్ళ ఇష్టం. భయం విడిచిపోవడం వల్ల దుష్క్రియలు ఎక్కువగా చేసి చేసే పరిస్థితి ఎదురవుతుంది. ఆ క్రమంలో వాళ్ళకి ఏమనుపు అనిపిస్తుందంటే, మాకేం అవట్లా, మమ్మల్ని ఎవడ ఏం చేయలేడు అనే ఆలోచన వస్తుంది. కానీ ఒక సమయం ఉంటుంది ప్రతిదానికి. పూర్వం ఆలస్యం అయ్యేదేమో బహుశా, ఇప్పుడు అలా లేదు. ఒక శిక్ష రావడానికి పూర్వం ఆలస్యం అయ్యేది, ఇప్పుడు అట్లా లేదు. ఏమో స్పీడ్గా ఉంది కదా, చాలా స్పీడ్గా రిజల్ట్ చాలా స్పీడ్గా వస్తుంది, ప్రతిఫలం చాలా త్వరగా త్వరగా వచ్చేస్తుంది. అది వచ్చిన రోజు మారడానికి కూడా అవకాశం లేకపోతేనే బాధ.
ఎవరికో కొంతమందికి శిక్ష పడినప్పుడు మారడానికి అవకాశం ఉంటుంది, అందరికీ ఉండకపోవచ్చు. అందరికీ మీరు జైల్లో ఖైదీలను చూసారా? మరణశిక్ష విధించబడిన వారు అందరూ క్షమాభిక్ష పెట్టుకుంటే అందరికీ క్షమాభిక్ష దొరకదు, కొంతమందికే దొరుకుతుంది. అట్లాగే దుష్క్రియలు ఇష్టానుసారంగా తమ యవనాన్ని బట్టి చేసేవాడికి అందరికీ మారడానికి అవకాశం ఉండదు. కొన్నిసార్లు వాళ్ళు చేసిన దానికి చాలా పెద్ద శిక్ష పడవచ్చు, అలాంటి పరిస్థితి ఎదురవ్వచ్చు. సో అందుకని యవ్వనులు తప్పక తొట్టిల్లుతారు, పడిపోయే అవకాశాలు ఉన్నాయి, దారి తప్పే అవకాశాలు ఉన్నాయి. అయితే మారడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మార్చుకోవడానికి తల్లిదండ్రులు అవకాశం ఇస్తారు పిల్లలు మారడానికి. మన పెద్దవాళ్ళు అవకాశం ఇస్తారు, స్కూల్లో అయినా కాలేజీలో అయినా తమ తప్పు సరి చేసుకోవడానికి అవకాశం ఇవ్వబడుతుంది. మనుషులందరికంటే దేవుడు మనిషికి అవకాశం ఇస్తాడు నువ్వు మారడానికి. మారడానికి దేవుడు ఏం చేస్తాడు? అవకాశం ఖచ్చితంగా ఇస్తాడు. అయితే మారకపోతేనే సమస్య, మారకపోతేనే సమస్య. దేవుని ఎదుట తీర్పులో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. గాడ్ ఆయన ప్రతీది చూస్తున్నాడు కదా. నీ యవనం ఎంత బలమైందో, ఎంత విలువైందో నీకు తెలియట్లేదు. యవన ప్రాయం విలువైందని తెలియక చాలామంది యవన దశలో యవనస్తులు అవంగాల్నే, ఇప్పుడు ఆడపిల్లలు ఎదగంగానే లేకపోతే మగ పిల్లలు ఎదగంగానే వాళ్ళకి కలిగే భావన ఏంటంటే ఎక్కువగా చెడు మీదే వారి దృష్టి ఉంటుంది. చెడుకి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించదు. మీరు బాగా చూడండి, చెడ్డ వస్తువులు అంటే యవన దశలోకి రాగానే మంచి అలవాట్లు పోతాయి, చెడు అలవాట్లు ఎక్కువగా అలవాటు అవుతాయి. చిన్నప్పుడు చక్కగా ఆడుకుని, చక్కగా ఇంట్లో అమ్మ వండింది తిని, అమ్మ ఏది ఇస్తే అదే తిని, నాన్న ఏది తెస్తే అదే తిని, ఆ రూపాయి రెండు రూపాయలు లేకపోతే ఈ రోజులను బట్టి ఒక పది రూపాయలు ఐదు ఒక ఐదు రూపాయలు ఇస్తే కొనుక్కొని, అది పూర్వం ఇదివరకు ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం పిల్లలు చక్కగా అట్లా ఉండేది.
ఇప్పుడు అలా లేదు కదా, మారిపోయింది పరిస్థితులు అన్నీ. ఎట్లా అయిపోయినాయి అంటే మారిపోయినాయి. ఇప్పుడు యవన దశకు వచ్చేస్తున్నాం అనేసరికి పిల్లల్లో దారి తప్పే ఆలోచనలు ఎక్కువైపోయినాయి. ఎందుకు కారణం ఏమిటంటే ముఖ్యంగా ఈ ఫోన్ అన్నమాట. ఈ ఫోన్ల వల్ల చిన్న పిల్లలు పాడైపోతున్నారు, యవనస్తులు పాడైపోతున్నారు, నడిప్రాయం కలిగిన వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా పాడైపోతున్నారు. ఎంత దారుణమో తెలుసా? ఈ మధ్యకాలం ఒక అబ్బాయికి ఆడి వయసు ఇరవై సంవత్సరాలు ఉంటుందేమో, వాడు తరచుగా చదువుకోవడానికో లేకపోతే హాలిడేస్కి వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు వెళ్తూ ఉంటాడంట. తాతయ్య చనిపోయాడు, అమ్మమ్మ ఒక్కతే ఉంటుందని వాళ్ళ అమ్మమ్మను పెళ్లి చేసుకున్నాడు వాడు. తెలుసు, విన్నారా ఆ న్యూస్? వాళ్ళ అమ్మమ్మను పెళ్లి చేసుకున్నాడని ఆ న్యూస్ చదివంగానే ఇదేమిటి, ఆమె కూడా పెళ్లి చేసుకొని ఇద్దరు రిసెప్షన్ ఇచ్చారు అందరికి. ఎంత వరస్ట్ అయిపోయింది కల్చరు చూసారా? మితిమీరి దుష్క్రియలు చేయటం వలన మనిషిలో భయం పోతుంది, దేవుని భయం లేక. దేవుడు ఏం చేయట్లేదులే అనే విచ్చలవిడిగా మనిషి ప్రవర్తిస్తూ వారి ఇష్టానుసారంగా మనుషులు తయారయ్యారు. ఎంత దారుణం! కారణం ఏమిటి అంటే వయసుకు తగిన నిర్ణయాలు తీసుకోవడం వారి వల్ల అవ్వట్లేదు. దానికి కారణం ఈ ఫోన్లు. అందుకే ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఆ మాట చెప్పాడు. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం. ఎడతెరిపి లేకుండా సమస్తం జరుగుచున్నది, మనుషులు దాన్ని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందుకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగటలేదు. ఏమిటంటే చూచుట చేత కంటికి ఏం కలగట్లేదంట, తృప్తి లేదు. ఏ కళ్ళు చూసే కొంది ఇంకా చూడాలి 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 అనిపించేది. అంత అట్రాక్ట్ చేసేది ఏముంది ఫోన్లో అంటే ఇప్పుడు వచ్చిన రీల్స్ అన్నమాట. ఇప్పుడు వచ్చిన రీల్స్ అవి వన్ మినిట్లోనే కంటెంట్ అంతా వన్ మినిట్లోనే చూపిస్తున్నారు కదా. మరి ఏదైతే చూపించాలనుకుంటున్నారో అది వన్ మినిట్లో ఆ వీడియో రెడీ చేసి ఆ వీడియోను అప్లోడ్ చేస్తాను. అంత వన్ మినిట్లోనే కంటెంట్ మొత్తం వన్ వన్ మినిట్లోనే అర్థమైపోవాలి మనిషికి, అంతకు మించి మనిషికి ఓపిక లేదు అని వన్ మినిట్ వీడియో రెడీ చేయటం వల్ల ఏమవుతుందంటే, నేను కొంతమంది పిల్లల్ని చూస్తాను, వెళ్ళేటప్పుడు వాడు ఫోన్ చూస్తూనే ఉంటాడు, మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడే కూర్చొని చూస్తూ ఉంటాడు. గంట తర్వాత వస్తా అక్కడే ఉంటాడు, రెండు గంటల తర్వాత చూస్తాం వాడు అక్కడే ఉండి ఫోన్ చూస్తూ ఉంటాడు.
దీనివల్ల డేటా కూడా ఎంత ఎక్కువ అయిపోయింది చూసారా? వాళ్ళు ఎంత ఇష్టం. ఇప్పుడు ఈ రోజుల్లో మనిషికి మెడిసిన్ ఎంత ఇంపార్టెంటో, భోజనం ఎంత ఇంపార్టెంటో, ఫోన్లో రీఛార్జ్ అంత ఇంపార్టెంట్. మాట్లాడడానికి కాదు, చూడటానికి నెట్ కావాలి. అందుకే నెట్ బ్యాలెన్స్ లేకపోతే అల్లాడిపోతున్నారు, చచ్చిపోతున్నారు అనమాట. మనిషి బ్రతుకులో, బ్రతుకు జీవనంలో ఈ రీఛార్జ్ అనేది ఒక భాగం అయిపోయింది. కంపల్సరీ రీఛార్జ్ చేయించుకోవాలి, అది సరిపోవట్లేదు. అది చూసారా, ఒక ఇప్పుడు one G B, two G B, three G B, five G B పోయి అన్లిమిటెడ్ కోసం వైఫైలు పెట్టించుకొని ఫోన్లో నలుగురు ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు ఫోన్లు పట్టుకొని చూస్తూనే ఉంటారు. ఒకటేమైన ఒకటేమైన ఫోన్లు పట్టుకొని చూసి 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 చూసి. మన సర్వే ప్రకారం ఇండియాలో ఫోన్ల వల్ల ఎక్కువ మంది గుడ్డోళ్ళు అయ్యారు, తెలుసా మీకు? కళ్ళు పోయినాయి చాలామందికి, ఫోన్ల వల్ల కళ్ళు పోయినాయి. ఎందుకని అదే పనిగా చూస్తున్నారు. కొంతమందికి మెడ నరాలు దెబ్బతిన్నాయి, కొంతమందికి చేతి నరాలు దెబ్బతిన్నాయి, కొంతమందికి పక్షవాతం వచ్చింది, కొంతమందికి మెదడులో బ్లడ్ క్లాట్ అయింది. దేనివల్ల? ఫోన్ వల్లే. ఈ రెండేళ్లతో ఫోన్ ఎట్టు పట్టుకొని చూస్తూ ఉంటారు కదా, ఫోన్ ఎట్లా పట్టుకొని అరచేతిలో ఎట్లా పెట్టుకొని మూడే మూడేళ్ళు, ఒక రెండేళ్ళు ఏమో ఫోన్ కింద, మిగతా మూడేళ్ళు ఫోన్ పైన ఇట్లా పట్టుకొని ఇలా చూసే వాళ్ళకి తొందరగా ప్యారలైజ్ అవుతుంది, అంటే పక్షవాతం వస్తుంది. మీరు ఎప్పుడైనా న్యూరాలజీ సంబంధించిన డాక్టర్లు అలాంటి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడున్న టైంలో ఎక్కువ కేసులన్నీ ఫోన్ల వల్ల వచ్చిన నరాల బలహీనత, లేకపోతే పక్షవాతం, లేకపోతే తలలో బ్లడ్ క్లాట్ అవడం, లేకపోతే కళ్ళు పాడైపోవడం, ఇది మొత్తం ఫోన్ల వల్లే వస్తుంది. దేనికంటే చూచుట చేత కన్నుకేం రాలేదంట, తృప్తి కలగట్లేదు. So very dangerous situation. ఈ ప్రమాదం వలన మనిషి దుష్క్రియలు ఎక్కువ చేస్తున్నారు. ఈ చూడడం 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 ఆలోచన దారి తప్పి, అంటే కంటికి అభ్యంతరం చెప్పట్లా చూడడానికి. ఏదైనా చూడొచ్చు, అందులో బూతులు ఉంటాయి, ఆ కామెడీలు ఉంటాయి, ట్రాజడీ ఉంటుంది, ఇతర ఇతర ఎమోషన్స్ ఉంటాయి, అన్ని రకాల విషయాలను అందులో పెట్టారు. అవి వారికి లిమిటేషన్ లేదు. వారి ఇష్టం వచ్చినట్లు చూసి చూసి ఏమవుతున్నారంటే దుష్క్రియలు ఎక్కువ చేయడానికి మనస్సు అదుపు తప్పి దారి తప్పడానికి కారణమవుతుంది, పడిపోవడానికి కారణమవుతుంది, తొట్టిల్లడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు చూడడం వలన తొట్టిల్లుతావు.
తొట్టిల్లడానికి కారణం నీ నీవు ఏవైతే కంటితో చూస్తావో అవే మనసులో తలంపులు, దాని ద్వారా నీ ఇష్టానుసారంగా ప్రవర్తించడం మొదలవుతాయి. ఇదే జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి యవనులు తప్పక తొట్టిల్లుతారు. కానీ యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుంటారంటే, పోయినసారి చదివాం కదా నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదిలో అంటాడు, నీ వాక్యము చేత దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అన్నాడు. వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే. తొట్టిల్లుతారు తప్పక. యవన దశలో తప్పక పడిపోతారు, ఖచ్చితంగా పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మా ఎవడో దమ్ము కొడుతూ ఉంటాడు, ఆ దమ్ము కొట్టేవాడిని చూసి మీరు ఎప్పుడైనా చూడండి, పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేసేవాడిని చూసి ఇన్స్పైర్ అవ్వటం కంటే చేతిలో సిగరెట్ పెట్టుకొని తాగేవాడిని చూసి ఇన్స్పైర్ అయిపోతారు యవన ప్రాయంలో. పొద్దున్నే లేచి ఇంటి పనులు చేయటంలో ఇన్స్పైర్ అవ్వటం కంటే ఇష్టం వచ్చిన వారికి నచ్చినట్లు ఉండే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వాలి ఎక్కువ, అలాంటి వాళ్ళే ఎక్కువ. ఇది కారణం ఏంటంటే చెడు ఎక్కువగా మనుషులని ఆకర్షించింది, మంచి మనిషిని ఆకర్షించదు. మీరు ఎప్పుడైనా చూడండి, బాగా చదువుకునే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళకంటే వారికి నచ్చినట్లు వారి ఇష్టం వచ్చినట్లు లెక్క లేకుండా జీవితాన్ని విచ్చలవిడిగా బ్రతికే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. తెలుసా? అవునా కదా? నిజంగా మంచి వారిని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళని చూస్తేనే మన ఇన్స్పైర్ అవ్వగలిగితే యవన యవన ప్రాయం చాలా ప్రత్యేకంగా వారి జీవితం చాలా అద్భుతంగాను ఆశ్చర్యంగాను మారుతుంది. మరి ఏమి చూసి ఇన్స్పైర్ అవుతున్నారు? ఈనాడు యవన దశలో ఎక్కువగా ఇన్స్పైర్ అయ్యేది చెడు వ్యసనాల నుంచి. గంజాయికి బానిసలు అవడానికి కారణం ఏంటి? ఎవడో గంజాయి తాగేవాడిని చూసి ఇటు ఇన్స్పైర్ అవుతాడు. మందు తాగ మందు తాగడానికి కారణాలు ఏమిటి? ఎవడో మందు తాగేవాడిని చూసి వీడు ఇన్స్పైర్ అవుతాడు. మందు తాగకపోతే నువ్వేంట్రా అని అంటారేమో అని మందు తాగుతాడు. ఆడపిల్లలు ఉన్నారు, ఏ నీకు బాయ్ ఫ్రెండ్ లేడా? బాయ్ ఫ్రెండ్ లేకపోతే అమ్మాయిలు అందరూ ఏమనుకుంటారని ఏమో కూడా ఒక బాయ్ బాయ్ ఫ్రెండ్ పెట్టుకుంటారు. ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడి మాట్లాడి మాట్లాడుతూనే ఉంటారు. ఆ ఫోన్కి ఎడతెరిపే ఉండదు. మంచికి ఎందుకు ఉపయోగించరు? ఇవన్నీ మంచికి ఉపయోగించట్ల. కారణం ఏమిటంటే యవన దశలో చెడుకు ఎక్కువగా ఆకర్షితులు అవుతారు.
ఆ వయసు ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. మాకు ప్రతి ఒక్కళ్ళు కూడా బాల్యము, యవనము, నడిప్రాయము, వృద్ధాప్యంతో ముగించబడాలి. ఇది ఎవ్రీ పర్సన్ యొక్క లైఫ్ జర్నీ. ఇది ప్రతి వ్యక్తి జీవిత యాత్ర ఈ నాలుగు ప్రాయాల్ని దాటాల్సిందే. దాటిన వాడికి ఏమి తెలుస్తుందంటే అందులో లోటుపాట్లు తెలుస్తాయి. దాటబోయేవాడికి ఎగ్జైట్మెంటు, దాటిన వాడికి అదొక పాఠం. దాటబోయేవాడికి ఏమనిపిస్తుంది, వీళ్ళన్నీ అనుభవించారు ఇప్పుడు చెప్తున్నారు రా నీతి మాటలో అని అనిపించింది. అది కాదు, రోడ్డు మీద వెళ్ళే పడిపోయినోడు చెప్తాడా యాక్సిడెంట్ అవుతుంది జాగ్రత్త అని చెప్తాడా? పన్నోడు చెప్తాడా? ఆ రోడ్లు అన్ని గుంతలే, ఎవడు వెళ్ళినా పడిపోతున్నాడు. పడిపోయిన తర్వాత వచ్చినోడు ఏం చెప్తాడు? ఆ రోడ్లు బాగాలేదు నాయన, ఆ రోడ్డు వెళ్ళబాకండి, ఈ రోడ్లో నుండి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్తారు. ఎవరు చెప్పగలుగుతారు? ఆ రోడ్లో దెబ్బలు తిని అది వెళ్ళే మార్గం కాదని తెలుసుకున్నవాడు వచ్చి చెప్తాడు, అది దారి కాదు, అది దారిలాగుంది కానీ దారి కాదు, అటు వెళ్ళొద్దు అని చెప్తాడు. ఎవడో ఒకడు వినకుండా వెళ్ళాడు అనుకో, వాడు పడి లేగితే పర్లా, లేకుండా ఆడైపోయాడంటే ఇంక అదే సమస్య. కొంతమంది ఇక వెళ్తే మళ్ళీ రారు, పోవటమే, తిరిగి వచ్చే పని. నా లైఫ్లో నేను చాలామందిని చూశాను, మీకులా కాదు మేము హీరోలం అని వెళ్ళి మరలా కనబడకుండా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా దృష్టి, నా ఎక్స్పీరియన్స్లో నేను అట్ట పోయిన వాళ్ళని చాలామంది చూశాను. మంచి మంచి ఆరోగ్యవంతుల్ని, మేధావుల్ని, అట్లాంటి పిల్లల్ని నేను చూశాను. అలా ఊరికన్నా మీరు కాబట్టి మేము అట్ట కాదన్నా, మేము అబ్బే అని హీరోలాగా వెళ్ళి బోర్ల పడి మళ్ళీ అడ్రస్ లేకుండా పోయి అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారా లేదా? ఉన్నారు. కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు, మేము అందరిలా అంటే ఆడపిల్లలం కాదు, మా జీవితం గురించి మేము నిర్ణయం తీసుకోగలం అని అని మాట్లాడి దెబ్బతిన్న వాళ్ళని నేను చాలామంది చూశాను. యవ్వన వయసు వల్ల మనిషికి ఏమనిపిస్తుందో తెలుసా? అది మేము ఏదైనా చేయగలం, మేము ఏది చేసినా గెలవగలం అని అనిపించింది. కానీ నీ యవ్వనం పడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. అదే యవ్వన వయసులో నీవు నీ జీవితాన్ని మంచిగా మలుచుకోవడానికి ప్రయత్నిస్తావు. నువ్వు ఒక ప్రయోజకురాలివి, ప్రయోజకుడు అవుతావు. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తనలో ఎన్నో అధ్యాయం ఎన్నో వచ్చిన తొమ్మిదో వచ్చిన యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే. నువ్వు తొట్టిల్ల పడతావు, పడిపోతావు. లెగాలంటే దేవుని వాక్యం ఉండాలి, దేవుని మాట ఉండాలి. అప్పుడు నువ్వు ఖచ్చితంగా లెగ్గలవు, మారగలవు, నీ జీవితాన్ని మార్చుకోగలవు. ఈ రాత్రి ఈ వాక్యం చేత మీ జీవితాలు మారాలని, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ వ్యసనాల నుండి మీరు విడిపించబడి మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉండాలి. మీరు ఆయుష్మంతులై ఉండాలి. దేవుడు మీకు దీర్ఘాయుష్నివ్వాలి. వ్యసనాల చేత మీ ఆయుష్ కోల్పోతారేమో. దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే ఒకటే మార్గం, దుష్క్రియల నుండి విడిచిపడి వాటిని వదులుకొని దుష్క్రియలు చేయకుండా నీ నడతను శుద్ధి చేసుకోవడానికి దేవుని వాక్యం చేత సరిచేయబడితే నీ జీవితం చక్కబడుతుంది. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ తల్లిదండ్రుల్ని సంతోషపెట్టగలుగుతారు. సృష్టికర్త మిమ్మల్ని చూసి ఆనందపడతాడు. You are my child, I bless you అని చెప్పగలుగుతాడు. కాబట్టి రాత్రి వాక్యం వినిన మీరందరిలో అటువంటి మార్పును దేవుడు అనుగ్రహించి మిమ్మల్ని దేవుడు మీ కుటుంబాలకు, మీ ప్రాంతాలకు, మన దేశానికి దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. Amen. May God bless you. Thank you.
Audio Jungle.